Dragons game of thrones వరల్డ్లో చాలా ఇంపార్టెంట్ క్రియేచర్స్. ఇవి మరి రియల్ వరల్డ్లో ఉన్నాయా అంటే లేవు, కానీ వరల్డ్ లిటరేచర్లో మాత్రం ఎప్పటి నుంచో ఉన్నాయి. ఎప్పుడో ట్వెల్వ్ బీసీలోనే మెసపటేమియన్ లిటరేచర్లో డ్రాగన్స్కు చెందిన కథలున్నాయి. తర్వాత చైనీస్, గ్రీక్, రోమన్, నార్స్ ఇలా అనేక ప్రాంతాలకు చెందిన మైథాలజీల్లో ఈ dragons కనిపిస్తూనే ఉంటాయి. మన ఇండియన్ మైథాలజీలో dragons ఉన్నట్టుగా లేవు, కానీ నాగాస్ అనే హిందూ పేరు నుంచి ఒక పవర్ఫుల్ సీ dragon కి నగ్గా అని పేరు పెట్టారు మార్టిన్. ఈ రోజు మనం అసలు dragons ఎలా పుట్టాయి, ఎక్కడి నుంచి వచ్చాయి అనే ప్రశ్నలకున్న కొన్ని లెజెండరీ థీరీస్ ఏంటో చెప్పుకుందాం. అసలు వీటికి మ్యాజిక్కి ఎటువంటి కనెక్షన్ ఉందో చూద్దాం. అలాగే మార్టిన్ ఊహల్లో ఈ dragons ఎప్పుడు ఎలా పుట్టాయో కూడా తెలుసుకుందాం. Dragons ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రితం ఓల్డ్ వెలేరియాలో ఉన్న వెలేరియన్స్ కనిపించాయా లేకపోతే వాళ్ళు సృష్టించారా అన్న విషయంలో ఎవరికీ క్లారిటీ లేదు. ఈ dragons ఎలా పుట్టాయన్న ప్రశ్నకి కొన్ని విచిత్రమైన నమ్మలేని లెజెండరీ ఆన్సర్స్ ఉన్నాయి. అందులో చాలా చాలా అన్రియలిస్టిక్గా ఉండడమే కాక ముద్దుగా ముచ్చటగా అనిపించే థీరీ dragons చందమామ పగిలిపోయి భూమి మీద పడ్డాయన్నది. అప్పట్లో నోన్ వరల్డ్కి రెండు మూన్స్ ఉండేవట. అందులో ఒక మూన్ సన్కి దగ్గరగా వెళ్లడం వల్ల ఆ వేడికి కరిగిపోయి అందులోంచి వందల కొద్ది డ్రాగన్లు పుట్టి భూమి మీద పడ్డాయని ఎస్సోస్లోని గార్త్లో చెప్పుకుంటారు. ఇంకో థీరీ ప్రకారం ఎస్సోస్లో బాగా తూర్పు వైపున అషాయికి అవతల ఉన్న షాడో ల్యాండ్స్లోంచి ఇవి వచ్చాయని చెప్పుకుంటారు. అక్కడ అప్పట్లో ఉన్న కొందరు పేరు తెలియని మనుషులు ఈ డ్రాగన్స్ని టేమ్ చేసుకుని తర్వాత ఓల్డ్ వెలేరియాకి తీసుకొచ్చి అక్కడ వెలేరియన్స్కి ఆ టెక్నిక్ నేర్పారని, క్రమంగా ఆ పేరు తెలియని అషాయివాసులు అంతరించిపోయారని అషాయిలో చెప్పుకునే కథ. వెలేరియన్లు మాత్రం అవి వెలేరియన్ ఫ్రీ హోల్డ్లోని ఫోర్టీన్ ఫ్లేమ్స్ దగ్గర కనిపిస్తే తమ పూర్వీకులు వాటిని మచ్చిక చేసుకున్నారని నమ్ముతారు. ఇలా ప్రచారంలో ఉన్న చాలా థీరీస్ని స్టడీ చేసిన బార్త్ అనే సెప్టన్ మాత్రం అసలు dragons న్యాచురలే కాదంటాడు. అప్పట్లో ఓల్డ్ వెలేరియాలో ఫైర్ వామ్స్ అనే ఒక రకమైన జీవులు ఉండేవి. అవి భూమి లోపల నివసిస్తూ ఉండేవి. మంటలు కక్కుతూ మట్టిని తొలుస్తూ అక్కడే బ్రతికేవి. వీటికి రెక్కలుండేవి కాదు గాని చాలా పెద్దగా ఎదిగేవి. వైవెన్స్ అనే మరో రకం క్రియేచర్స్ సోథరియోస్ అనే చోట ఉన్నాయి. సోథరియోస్ ఎస్సోస్ వెస్ట్రోస్ కాకుండా నోన్ వరల్డ్లో ఉన్న మరో కాంటినెంట్. అది చాలా వరకు హ్యాబిటబుల్ కాదు. అందుకు కారణం ముఖ్యంగా ఈ వైవర్న్స్ అంటారు. అక్కడ ఈ వైవర్న్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఆకుపచ్చ తెలుపు స్కేల్స్తో ముప్పై అడుగుల వరకు పెరిగే పెద్ద వైవర్న్స్ని బ్రిండిల్డ్ వైవర్న్స్ అంటారు. స్వాంప్ వైవర్న్స్ అయితే ఇంకా పెద్దవిగా ఉంటాయి కానీ అవి ఎక్కువగా ఎగరవు. వాటి ప్లేస్ వదిలి వేరే చోటికి రావు కాబట్టి ప్రమాదం ఉండదు. మరో రెండు రకాల వైవర్న్స్ మాత్రం చాలా ప్రమాదకరం. బ్రౌన్ బెల్లీ వైవర్న్స్ మన కోతులంత సైజులోనే ఉంటాయి కానీ వందల కొద్దీ మందలాగా ప్రయాణం చేస్తూ ఉంటాయి. అవి కనుక కలిసి దాడి చేస్తే చాలా ప్రమాదం.
మరో రకం వైవర్న్స్ షాడోవింగ్ అయితే రాత్రుళ్ళు చూడగలవు. పైగా వీటికి చీకట్లో కలిసిపోయేలా బ్లాక్ స్కేల్స్ ఉంటాయి. వీటిలో వేటినైనా తీసుకొచ్చి వాటిని ఫైర్ వామ్స్తో కలిపి వెలేరియన్స్ బ్లడ్ని కూడా యాడ్ చేసి వెలేరియాలోని బ్లడ్ మేజెస్ డ్రాగన్స్ని క్రియేట్ చేసి ఉంటారని బార్త్ అనే సెప్టన్ తన అన్యాచురల్ హిస్టరీ బుక్లో రాశాడు. అందువల్లే వెలేరియన్స్లో ఒక హౌస్ అయిన టార్గేరియన్స్కి వాటిని టేమ్ చేసే ఎబిలిటీ ఉందని ఒక థీరీ. అంతేకాదు, టార్గేరియన్స్లో పిచ్చితనానికి, క్రూయల్టీకి కారణం dragon సోల్ వాళ్ళ బ్లడ్ లైన్లో కలవడం అని కొందరు ఫ్యాన్స్ కంక్లూజన్. అంతేకాక టార్గేరియన్స్లో కొందరికి స్టిల్ బార్న్ మాన్స్ట్రస్ బేబీస్ పుట్టడానికి కూడా వాళ్ళ బ్లడ్ లైన్లో dragon బ్లడ్ లైన్ కలవడమే అనే స్పెక్యులేషన్స్ కూడా ఉన్నాయి. ఏదేమైనా బార్త్ మాత్రం dragons న్యాచురల్ క్రియేచర్స్ కాదని అంటాడు. అవి తమ సెక్స్ని కూడా అవసరాన్ని బట్టి ఆడా మగాగా మార్చుకుంటాయంటాడు. డ్రాగన్స్ని గొంతు క్రింది భాగంలో అటాక్ చేస్తే వల్నరబుల్గా ఉంటాయని, బాగా గాయపడతాయని బార్త్ నమ్మకం. అలా dragons అన్యాచురల్ అయినా కూడా పూర్తిగా మ్యాజికల్ కాదు. మనుషుల కంటే చాలా ఎక్కువ కాలం బ్రతికినా చివరికి అనారోగ్యంతో, ముసల్తనంతో చనిపోతాయి. అంతేకాక గాయపడి కూడా చనిపోతాయి. Aegon the Conqueror sister wife అయిన రేనీస్ dragon మెరాక్సిస్ కంటికి ఒక ఇనుప బల్లెం లాంటిది గుచ్చుకోవడం వల్ల చనిపోతుంది. తర్వాత డాన్స్ ఆఫ్ the dragon టైంలో కూడా ఒకదాన్నొకటి అటాక్ చేసుకుని dragons చనిపోతూ ఉంటాయి. కానీ dragons నోన్ వరల్డ్లో మ్యాజిక్ని ఎలైవ్గా ఉంచుతాయని చాలామంది నమ్ముతారు. ఎప్పుడైతే డాన్స్ ఆఫ్ the డ్రాగన్స్లో dragons చనిపోయాయో అప్పటి నుంచి నోన్ వరల్డ్లో మ్యాజికల్ పవర్ బాగా తగ్గిపోయిందని కొందరు విశ్వాసం. అసలు ఈ Song of Ice and Fire వరల్డ్లో డ్రాగన్స్ని క్రియేట్ చేసిన మార్టిన్ ఊహల్లో ఇవి ఎలా పుట్టాయో కూడా చూద్దాం. మార్టిన్ చిన్నతనం నుంచి ఈ dragons గురించి కథలు చదువుతూ పెరిగారు. నిజానికి ఆయన పేరే హిస్టరీలోని ఒక dragon స్లేయర్ పేరు. క్రిస్టియానిటీకి చెందిన ఒక మైథలాజికల్ బిలీఫ్లో థర్డ్ సెంచరీలో సెయింట్ జార్జ్ అనే ఒక రోమన్ సోల్జర్ ఉండేవాడు. అతని రాజ్యాన్ని ఒక dragon చాలా చాలా ఇబ్బంది పెట్టేది. దాని నుంచి తప్పించుకోవడం కోసం ఆ రాజ్యంలోని ప్రజలు రోజుకొకరు చొప్పున ఒక్కో మనిషిని దానికి ఆహారంగా పంపేవారు. ఇక రాజు కూతురి వంతు వచ్చింది. అప్పుడే సెయింట్ జార్జ్ ఆ డ్రాగన్ని చంపేసి ఆ రాజ్యాన్ని dragons అనే ఆ ఈవిల్ పవర్ నుంచి కాపాడాడు. ఈ కథలోని జార్జ్ పేరు మన జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ది కూడా కావడంతో ఆయన చిన్నప్పటి నుంచి dragons పట్ల ఒకలాంటి క్యూరియాసిటీతో ఉండేవారు. ఈ Song of Ice and Fire వరల్డ్లో డ్రాగన్స్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ముందే ఆయన రెండు dragon స్టోరీస్ రాశారు. The Ice Dragon, the Way of Cross and Dragon. అందులో ఐస్ dragon కథ చాలా బాగుంటుంది. మన లిటరేచర్లో రకరకాల dragons ఉన్నాయి అంటారు మార్టిన్. చైనీస్ dragons చిన్నవిగా ఉండి మంటలు కక్కలేని dragons. వీటిని గుడ్ లక్కి సింబల్గా వాళ్ళ లిటరేచర్ పోర్ట్రే చేసింది. వెస్ట్రన్ dragons అయితే మంటలు కక్కుతూ మరణాన్నే తీసుకొస్తాయి.
ఇక లార్డ్ ఆఫ్ the rings రాసిన టోకెన్ dragons అయితే ఈవిల్గా, తెలివిగా ఉంటాయి, మాట్లాడతాయి కూడా. కానీ నైన్టీన్ ఎయిటీ వన్లో వచ్చిన dragon స్లేయర్ అనే సినిమాలో కనిపించే dragon పెర్ఫెక్ట్గా ఉంటుందంటారు మార్టిన్. దానికి రెండు కాళ్ళు రెండు రెక్కలే ఉంటాయి, ఫైర్ వదులుతుంది, పైగా మాట్లాడదు కూడా. మార్టిన్ dragons ని ఇంట్రడ్యూస్ చేద్దామని అనుకున్నప్పుడు వాటి అనాటమీ మీద ఆయనకు ఒక క్లియర్ ఐడియా ఉంది. ప్రపంచంలో ఏ జంతువుకి పక్షికి రెక్కలతో కలిపి ఆరు కాళ్ళు లేనప్పుడు dragons కి మాత్రం ఎందుకు ఉండాలన్నది ఆయనకి ఎప్పటి నుంచో ఉన్న సందేహం. అందుకే తన dragons కి మాత్రం ఆరు కాళ్ళు ఉండనే ఉండకూడదు అనుకున్నారు. రెండు కాళ్ళు రెండు పెద్ద పెద్ద రెక్కలతో ఎగరడానికి వీలుగా ఉండే స్లెండర్ బాడీస్తో ఉండేలా వాటిని డిజైన్ చేశారు మార్టిన్. మ్యాజిక్ విషయానికి వచ్చేసరికి ఐస్ అండ్ ఫైర్ వరల్డ్లో ఉండేది లో మ్యాజిక్ కనుక dragons ను కూడా కొన్ని విషయాలకు వల్నరబుల్గానే ఉంచారు. మొదట్లో వాటికి ఎక్కువ మ్యాజికల్ పవర్స్ ఇద్దామని ఆలోచించారట, కానీ చివరికి వద్దనుకున్నారట. అవి నిజంగా రియల్ వరల్డ్లో ఉంటే కనుక ఎలా ఉండి ఉంటాయో అంత రియలిస్టిక్గానే వాటి డిజైన్ ఉండాలని అనుకున్నారు Martin. Game of Thrones first four సీజన్స్లో ఆ ఆర్ట్ వర్క్ని మార్టిన్ అనుకున్నట్టే డిజైన్ చేశారట. కానీ తర్వాత సీజన్స్లో డెనేరిస్ తన బ్యానర్స్తో వచ్చేసరికి dragons కి నాలుగు కాళ్ళు రెండు రెక్కలు కనిపించడం మొదలుపెట్టాయి. ఎవరో పొరపాటు చేసి ఉంటారు, లేకపోతే dragons గురించి పాత పుస్తకాలు తిరగేసి తెలిసి తెలియని జ్ఞానంతో dragon డిజైన్ మార్చేసి ఉంటారని అనుకున్నారట మార్టిన్. ఆయనకు అది ఇష్టం లేకపోయినా అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది కనుక ఏమీ చేయలేకపోయారు. house of the dragon సిరీస్లో ఆ బ్యానర్స్ని గేమ్ ఆఫ్ థ్రోన్స్లో ఉన్నట్టే తీసుకోవాలని అనుకున్నారు. కానీ మార్టిన్కి నచ్చని ఆ నాలుగు కాళ్ల రెండు రెక్కల ఇమేజ్నే వాళ్ళు కూడా తీసుకున్నారట. Song of Ice and Fire వరల్డ్లోని Martin dragons కూడా ఇంటలెక్చువల్గానే ఉంటాయి, కానీ జంతువులు ఎంతవరకు ఉండగలవో అంతవరకే ఉంటాయి. అవి మనుషులతో ఎలా బాండ్ అవుతాయన్న సీక్రెట్ని తన సిక్స్త్ అండ్ సెవెంత్ బుక్స్లో రివీల్ చేస్తానని చెప్పారు మార్టిన్. సెప్టన్ బార్త్ చాలా వరకు కరెక్ట్గానే గెస్ చేశాడని మార్టిన్ అన్నారంటే బహుశా ఆయన కూడా వాటిని ఫైర్ వామ్స్, వైవర్న్స్, బ్లడ్ మ్యాజిక్ల కాంబినేషన్గానే చెప్పే అవకాశం ఉంది. ఇవండి డ్రాగన్ల పుట్టుక వెనుక రహస్యాలు. మరో వీడియోలో అవి అసలు ఎలా ఉంటాయి, ఏం చేస్తాయి, ఎలా పెరుగుతాయి, వాటి రీప్రొడక్షన్ ఎలా ఉంటుంది, ఎలా చనిపోతాయి, టార్గేరియన్స్తో వాటికి ఉన్న కనెక్షన్ ఏంటి అన్న సంగతుల్ని ఇటు బుక్స్ వైపు నుంచి అటు మార్టిన్ వైపు నుంచి కూడా తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చిందిగా? అయితే ఆ చందమామ పగిలి dragons భూమి మీద పడినట్టు పడిపోవాలి లైక్స్. మరి dragon లవర్స్తో ఈ వీడియోని తప్పకుండా షేర్ కూడా చేసుకోండి. దీని తర్వాత ఇంకా మూడు వీడియోస్ అయినా వస్తాయి dragons గురించి. అవన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో dragon వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.